Pura Local.
నమస్తే, welcome to Pura Local. Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న 38వ పుస్తకాల పండుగ బుక్ ఫేర్ ఎన్టీఆర్ స్టేడియంలో జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం మనం ఒక స్టాల్ దగ్గర ఉన్నాము. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. వారితో మరి ఎలాంటి బుక్స్ దొరుకుతాయి, మరి ఏంటి? నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు Chitralekha.
మీరు ఏం చేస్తారు?
I'm a writer అండి. I'm a senior journalist turned writer.
Okay, senior journalist.
Yes.
Okay, అలాగే రైటర్ కూడా అంటున్నారు. ఏ బుక్స్ రాశారు మీరు ఇప్పటివరకు?
నా writing journey start అయ్యింది మా పాప గురించి చిన్న చిన్న కథలు రాసుకుంటూ, అంటే ఆమె చెప్పే ముచ్చట్లు, ఆమె అడిగే ప్రశ్నలు, వాటికి నా దగ్గర సమాధానం లేకపోవడం, ఇలాంటివన్నీ చాలా ఒక స్వీట్ నథింగ్స్ ఉంటాయి మదర్‌హుడ్‌లో. సో, ఆ జర్నీని ఒక చిన్న చిన్న స్టోరీస్‌గా నేను రాసుకుంటూ ఉంటే ఒకసారి అనిపించింది అది బుక్‌గా తీసుకువద్దామని. అలా it started, my writing journey has started. Then తర్వాత ఇంకొక బుక్ రాసాను. It's called Love You Bava, which is real story based, yeah!
బావా? Okay okay, చూపించండి.
This is <chuckles> it's only Love You Bava.
I love you బావా, I love you.
But అంటే ఇది ఒక అందమైన ప్రేమ కథ అని చెప్పుకోవచ్చు. అంటే ఒక ప్రేమ కథ మాత్రమే కాకుండా ఒక ముగ్గురు స్నేహితురాళ్ళ మధ్య ఎలాంటి స్నేహం, కాలేజెస్‌లో స్వీట్ నథింగ్స్, వాళ్ళ జీవితాలు ఎలా చేంజ్ అయ్యాయి, ఈ స్నేహం వాళ్ళని ఎంత ప్రభావితం చేసింది, వాళ్ళ జీవిత నిర్ణయాలపైన ఎలాంటి ప్రభావం చూపింది, సెల్ఫ్ రియలైజేషన్ ఇలాంటివన్నీ ఈ బుక్‌లో ఉంటాయండి. And it is also true story based on my friend's story నేను ఈ కథ రాశాను.
ఇది కొత్తదా లేకపోతే పాత బుక్?
ఇది ఒక 6 మంత్స్ అయిందండి release. My new book is called Solo, which talks about postpartum depression in working mothers. దీనికి ఒక చిన్న ఫ్యాంటసీ స్టోరీ లైన్ కూడా యాడ్ చేసి, not fantasy, fictional story line కూడా యాడ్ చేసి, లైక్ ఒక real struggle, working mother real struggle ఎలా ఉంటది అనేది నేను చెప్పే ప్రయత్నం చేశాను. అలాగే వాళ్ళకి ఎలాంటి మానసిక సంఘర్షణకు లోనవుతారు, వాళ్ళకి ఎలాంటి స్పేస్ కావాలి, as a family and friends ఎలా మనం వాళ్ళకి హెల్ప్ చేయాలి, వాళ్ళకి ఎలాంటి స్పేస్ కల్పించాలి అనేది కథ సారాంశం. అలాగే ఒక వర్కింగ్ మదర్ తను ఒక స్పేస్ తీసుకోవాలనుకుని ఒక బైక్ ట్రిప్ పైన స్పిటి వ్యాలీకి వెళ్ళి అక్కడ when she is depressed, nature ఎలా తనకి సహకరించింది, అక్కడున్న మనుషులు ఈమె మీద ఎలాంటి ప్రభావం చూపించారు, ఆ జర్నీ తనకి ఎలా మార్చింది, తనలో ఎలాంటి మార్పులు తీసుకువచ్చింది అనేది ఈ బుక్ సారాంశం.
అంతేనా? ఇంకా బుక్స్ ఇంకేమున్నాయి?
ఫర్ now these 3 అండి.
ఓకే, 3 అండ్ ఇంకొకటి చూపించలేను మరి.
ఇది ఓసిన చిత్రాంగి. This is the first book which turned me into a writer.
చాలా బాగుంది పేరు ఓసిన చిత్రాంగి అనేది, అంటే ఎందుకు పెట్టారు ఆ పేరు?
సాధారణంగా మనకి చాలా ఇడియమ్స్ ఉంటాయి. ముఖ్యంగా నేను గోదావరి జిల్లా అమ్మాయిని. మా ఊర్లో ఏదైనా అతిశయోక్తిగా పిల్లలు ఏదన్నా చిన్న చిన్న అల్లరి పనులు చేస్తున్నప్పుడు అమ్మ ఓసిన చిత్రాంగి, చెప్పవే చిత్రాంగి, ఇలాంటివి చాలా యూస్ చేస్తూ ఉంటారనమాట. ఇలాంటివి అంటే మన వాడుక భాషలో ఇలాంటివన్నీ మర్చిపోయాం మనం. మేబీ మన పాలిష్డ్ లాంగ్వేజ్ అయిపోవడం వల్ల పిల్లలు ఇంగ్లీష్ మీడియం, అలాగే కాన్వెంట్స్, ఇప్పుడు ఇంటర్నేషనల్ స్కూల్స్లో ఇలాంటి పదాలన్నీ చాలా మంది మర్చిపోతున్నారు అని అనిపిస్తుంది. బట్ స్టిల్ నేను ఇప్పటికీ మా ఇంట్లో కానీ మా పిల్లకి కానీ ఇలాంటి మాటలు నేర్పించడం చాలా ట్రై చేస్తూ ఉంటాను అనమాట. సో అలా అలా వచ్చిందదే ఓసిన. నేను చాలాసార్లు అనుకుంటాను, నన్ను కూడా చిన్నప్పుడు చాలా మంది అలా అనేవారు, ఓసిన చిత్రాంగి, అమ్మ చిత్రాంగి, ఇలాంటి మాటలు. సో అలా ఇలాంటి ఒక గుర్తు చేద్దామని అలాంటి ఇడియం ఒకటి తీసుకున్నాను అనమాట.
సో ఇప్పటి వరకు 3 బుక్స్ రాశారు. ఇప్పుడు అంతా ఆన్లైన్ ట్రెండ్ నడుస్తుంది, అందరూ ఆన్లైన్లో సేల్స్ ఎక్కువ, ఏదైనా ఆన్లైన్లోనే కొంటున్నారు. పుస్తకాలు దగ్గరకు వచ్చి ముట్టుకొని చదివితే మాత్రం, దాంట్లో మొదటి 2 లైన్లు చదివితే మాత్రం దాని భావం తెలియదు మనకి ఎంతో కొంత. అలాంటిది మరి సేల్స్ ఎలా ఉంటాయి? అంటే ఇప్పుడున్న ఈ ట్రెండ్ ప్రకారం మీ అభిప్రాయం ఏంటి?
నేను ఒక మదర్గా నేను కూడా ఒప్పుకుంటానండి. పిల్లల్లో కూడా పెద్దవాళ్ళల్లో కూడా స్క్రీన్ టైం ఎక్కువైపోవడం వల్ల మనం పుస్తకాలకి దూరం అయిపోతున్నాము. కానీ ట్రస్ట్ మీ, నేను ట్రై చేశాను, అది నాకు వర్కౌట్ అయ్యింది. పిల్లలకి కథలు మనం మొదలు పెడితే అక్కడి నుంచి చేంజ్ స్టార్ట్ అవుతుంది అండి. మా అమ్మాయి ఒకనొక టైంలో మమ్మీ నాకు బుక్స్ వద్దు, నాకు కథలు చెప్పు, సారీ నా మమ్మీ నాకు స్క్రీన్ వద్దు, నాకు ఫోన్ వద్దు, నాకు విసుగు వచ్చి పాప నువ్వు కాసేపు ఫోన్ చూసుకో అమ్మ, నాకు పని ఉంది అంటేనే వద్దు మమ్మీ నాకు కథ చెప్పు, నేను కథ వింటాను, నాకు ఈ వద్దు స్క్రీన్ అని ఆ స్టేజ్ వరకు మనం తీసుకురావాలి. అంటే మన వైపు నుంచి మనం కూడా కొంత ఎఫర్ట్స్ ఆ స్క్రీన్ టైం తగ్గించడానికి తగ్గించుకుంటే ఖచ్చితంగా books will be another opportunity for kids అండి. వాళ్ళు అంటే స్క్రీన్ టైం వల్ల వాళ్ళకి ఎంత మెంటల్ స్ట్రెస్ ఉంటుందో, అంటే మన బ్లూ లైట్ వల్ల పిల్లల్లో, పిల్లలనే కాదు పెద్దవాళ్ళల్లో కూడా ఎన్నో మనం మార్పులు చూస్తూ ఉంటాము.
ఫోన్ ఎక్కువగా పట్టుకుంటున్నారని చెప్తున్నారు.
తప్పకుండా అఫ్ కోర్స్ మనం ఇప్పుడు కాసేపు ఇన్స్టా ఓపెన్ చేస్తే అది తెలియకుండానే ఒక హాఫ్ అన్ అవర్ స్క్రోల్ అయిపోతూ ఉంటుంది. But if you catch a book, దానివల్ల అంటే ఇన్స్టాలో మనం స్క్రోల్ చేస్తున్నప్పుడు దానివల్ల మనకి అడ్రినలిన్ రష్ కానీ, మనం చూసే వీడియోస్ వల్ల అడ్రినలిన్ రష్ కలుగుతుంది. మనకి తెలియకుండానే మనలో చాలా చాలా చేంజెస్ వస్తాయి మానసికంగా. If you catch hold a good book, if I say, దాని ఇంపాక్ట్ మన మీద ఉంటుంది డెఫినెట్గా. And we will carry it for 2 to 3 days. అంటే ఒక చిన్న కథ చదివితే దాని ఇంపాక్ట్ మన మీద ఖచ్చితంగా ఉంటుంది. దాన్ని అంటే we can, everybody has a story. మీ స్టోరీలో నాకు ఒక నా ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ కనిపించవచ్చు, అలాగే నా స్టోరీలో మీకు ఒక సొల్యూషన్ కనిపించవచ్చు. So everybody need to tell their stories and everybody needs to read other stories. That's what I want say.
మీ మొదటి పుస్తకం అంటే ఇప్పటి వరకు 3 పుస్తకాలు రాశారు. మీ మొదటి పుస్తకం సేల్ అయినప్పుడు మీ ఫీలింగ్స్ ఏంటి? మీకు ఎలా అనిపించింది అప్పుడు?
మొదటి పుస్తకం సేల్ అయిన దానికన్నా ఇలా ఒక పుస్తకం నా ఆలోచనలు ఇలా పుస్తక రూపంలో రావడం, ఇలా పట్టుకోవడం అనేది దట్స్ అంటే అంటారు కదా, when you are in love the butterflies in the stomach అని. It was the same feeling అండి. I was like on the cloud nine, <chuckles> flying on the Mount Everest ఎక్కేసినంత ఆనందంగా ఫీల్ అయ్యాను. అఫ్ కోర్స్ సేల్స్ అనేవి it comes secondary. మీరు అది it's a beautiful feeling when you see your imaginations come alive. That is more important.
Sale కంటే ఫస్ట్ మన బుక్ ప్రింట్ అయ్యి మన చేతిలోకి వచ్చినప్పుడు అది సేల్ అయినా కాకపోయినా ఆనందమే ఎక్కువ అని చెప్తున్నారు.
తప్పకుండా అండి.
కొత్తగా అంటే పుస్తకాలు రాద్దాం అనుకునే వాళ్ళకి, రైటర్స్కి మీరు ఇచ్చే ఒక టిప్ ఏంటి?
జస్ట్ స్టార్ట్ రైటింగ్ అండి. మనకేదో ఆలోచన వస్తది. మనం దాని మీద వర్క్ చేయాలి. ప్రత్యేకించి కూర్చోవాలి, రాయాలి అని అనుకోవాల్సిన అవసరం లేదు. Just sit and write. మీరు పెన్ను పట్టుకుంటే, అంటే పెన్ను పట్టుకుంటారా, ల్యాప్‌టాప్ మీద కూర్చుంటారా, ఎలా అయినా సరే you just sit down. Give అంటే కూర్చోగానే ఆలోచనలు వచ్చేస్తాయని కాదు. Just sit down, just sit down. ఆలోచనలు వస్తాయి. అది పదాల్లోకి మారతాయి. అవి దొర్లుకుంటూ వెళ్ళిపోతాయి. So this is how everybody should write. Especially వుమెన్‌కి నేను ఇదివరకు చాలా సార్లు చెప్పాను. Women should come and tell their stories అండి. Everybody has a beautiful story. Everybody can tell a beautiful story. So I request all the women out there to come and write, tell their stories.